ఈ వీడియో చూస్తున్న వాళ్ళ యావరేజ్ వయసు కంటే ఆవిడ వయసు ఎక్కువే ఉంటుందండి. మలైకా అరోరా నా చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ అలాగే ఉంది, నిజమే చెప్తున్నాను. ఏంటి కారణం అంటే, అబ్బా బాగా ఎక్సర్సైజ్ చేస్తుంది అనుకుంటాం, లేకపోతే మంచి ఫుడ్ తీసుకుంటుంది అనుకుంటా, లేకపోతే ఇంకా సప్లిమెంట్స్ అవి ఇవి అనుకుంటాం కదా. రీసెంట్గా ఆవిడే ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, చాలా చాలా చిన్న చిట్కా అండి. అంటే నాలాంటి వాడు చెప్తే మీరు ఎలాగో ఫాలో అవ్వరు, కొద్దిమందే ఫాలో అవుతున్నారు. ఆవిడ చెప్తే ఫాలో అవుతారు కదా, అందుకే చెప్తున్నాను. 50 ఏళ్ళు దాటిపోయింది ఆవిడ, చూడండి ఎలా ఉందో, 25-30 ఏళ్ళలాగే ఉంది. ఎంత స్ట్రాంగ్గా, ఎంత ఫిట్గా, ఎంత అందంగా ఉంది అంటే ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళు కూడా అలాగే ఉండొచ్చు. విషయం ఏంటంటే మనం చెప్పుకున్న ఓకే, మంచి ఎక్సర్సైజు, మంచి ఫిట్నెస్, మంచి డైట్ ఓకే, డిటాక్సిఫికేషన్ డైలీ బాడీలో మలినాలు పేరుకుపోతూ ఉంటాయి. మంచి ఫుడ్ తీసుకుంటేనే బాడీ డిటాక్సిఫై చేసుకోవాలి. మనం రోజువారీ ఆహారంలో ఇక చిప్స్ దగ్గర నుంచి మీకు తెలుసు కదండి, పరమ దరిద్రమైనవి కూడా ఖచ్చితంగా అంతో ఎంతో వెళ్ళిపోతున్నా ఏమీ చేయలేని పరిస్థితి ఉంది కదా. దాన్ని బయటికి పంపేసుకోవాలండి. దాన్ని బయటికి పంపుకుంటూ బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ని కూడా పెంచుకోవాలండి. బాడీకి కావాల్సిన ఐరన్ కూడా ఇవ్వాలండి. ఉదయాన్నే పొద్దున్నే కాస్త బద్ధకంగా ఉంటుంది కదండి లేచిన వెంటనే పని చేయడానికి, దాన్ని కూడా వదిలించేసుకోవాలండి. ఇవన్నీ ఒకే ఒకటి చేసేస్తుంది మన పోపులు పెట్టండి. ఇలా చెప్తే నమ్మరు కదా మీరు. జీలకర్ర, సోంపు, వాము ఈ మూడు సమపాళ్లల్లో తీసుకొని దోరగా వేయించి పౌడర్ చేసి ఉంచుకొని పొద్దున్నే కాస్త గోరువెచ్చని నీళ్లతో మరిగించి తీసుకున్నా, లేకపోతే ముందు రోజు నానబెట్టి తీసుకున్నా, తీసుకునే ముందు కాస్త లెమన్ లాంటివి వేసి తీసుకున్నా కానీ ఇక అంతేనండి, మామూలుగా ఉండదు. బాడీలో ఉన్నటువంటి దరిద్రపు కొవ్వుని, దరిద్రాన్ని అది చెమట ఎలాగూ పట్టిస్తాం, చెమట రూపంలో పోతుంది, లేకపోతే ఈ రూపంలో ఈ రూపంలో బయటికి పోతాయి అని ఘంటాపదంగా ఆవిడ చెప్తోందండి. ఇదేదో నేను చెప్పేస్తే నమ్మమని కాదు, కావాలంటే మీరు గూగుల్ చేసుకోండి, ఆవిడ ఇంటర్వ్యూ కూడా మీరు చూసుకోండి. Malaika Arora interview on detoxification అని కొట్టండి, మీకు అర్థమవుద్ది. అబద్ధం చెప్పాల్సిన అవసరం ఆవిడకి ఏముంటుందండి. సరే, మలైకా అరోరానే చెప్తే నమ్మాలా అని మీరు అనొచ్చు. ఆవిడ ఏదైనా బ్రాండో ప్రమోషనో చేస్తే మాత్రం నమ్మేస్తాం. వాళ్ళు ఏదైనా కూల్ డ్రింక్లో బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే పరిగెత్తమని మరి పొలవమని చెప్పి వాడేస్తాం కదా. భారతీయ ఆయుర్వేదం కూడా అదే చెప్తోంది, కావాలంటే చెక్ చేసుకోండి. మనం చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే నిర్లక్ష్యం, బద్ధకం, లైఫ్ స్టైల్ మొత్తం పాడు చేసేసుకున్నాం. సరే, ఇప్పుడైనా కాస్త అవగాహన తెచ్చుకుంటున్నాం కదా, సోషల్ మీడియాని ఈ రకంగా కూడా వాడుకుందామండి. ట్రై చేసి చూడండి. నా సలహా ఏంటంటే ముందు అసలు ట్రై చేయండి, ఒక వారం లేకపోతే 10-15 రోజులు ట్రై చేసి అప్పుడు చెప్పండి మీ బాడీ ఎలా ఉంది, ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఎలా ఉంది, బరువు తగ్గుతున్నారా, అందం పెరుగుతోందా, ఫిట్నెస్ పెరుగుతోందా, పొట్ట ముఖ్యంగా మీకు ఏం చెప్తోంది, అబ్బా హాయిగా ఉన్నాను రా బాబు, ఎంత అంటే అంత సుఖంగా ఉన్నాను రా బాబు అని చెప్తోందా, ఇంకా ఇబ్బంది పెడుతోందా. 1కి 2 సార్లు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ట్రై చేసి అప్పుడు కామెంట్ చేయండి. ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా.